ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోతిభిస్సేదసాధనం ప్రణో దేవీ సరస్వతి వాజైః బిర్వాజనేపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షకులకి బ్రహ్మవాక్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 1-3-2025 శనివారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, శిశిర ఋతువు, పాల్గొన మాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 6:22 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6:04 మొదలవుతుంది. ఈరోజు తిథి పాల్గొన శుక్ల పాడ్యమి తెల్లవారుజామున 5:30 వరకు, తదుపరి విధియ తిథి తెల్లవారుజామున 3:17 వరకు, తదుపరి తదియ తిథి. ఈరోజు నక్షత్రం పూర్వాభాద్ర నక్షత్రం మధ్యాహ్నం 1:46 వరకు, తదుపరి ఉత్తరాభాద్ర నక్షత్రం. ఈరోజు యోగం సాధ్య యోగం రాత్రి 7:07 వరకు, తదుపరి శుభయోగం. ఈరోజు కరణం బాలవకరణం సాయంకాలం 4:06 వరకు, తదుపరి తైతుల కరణం. ఈరోజు శుభ సమయం సాయంకాలం 4:45 నుండి 5:33 వరకు. ఈరోజు రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. ఈరోజు యమగండ కాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 6 గంటల నుండి 7:36 వరకు. ఈరోజు వర్జ్యం రాత్రి 10:46 నుండి 12:16 వరకు. ఈరోజు అమృత గడియలు ఉదయం 6:38 నుండి 8:08 వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పర్యవేక్షిద్దాం. వృషభ రాశిలో గురువు, మిథున రాశిలో కుజుడు, కన్యారాశిలో కేతువు, కుంభరాశిలో రవి శని చంద్రగ్రహాలు, మీనరాశిలో బుధ, రాహువు, శుక్రగ్రహాలు. ఈ విధంగా రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని మనం పర్యవేక్షిద్దాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. నేటి విశేషంలో చాలా నిగూఢమైనటువంటి చాలా విశేషమైన పాల్గొన మాస రహస్యాలని క్లుప్తంగా తెలియపరుస్తాను. పాల్గొన మాసము అంటే శిశిర ఋతువులో వచ్చేటువంటి మన యొక్క ఋతుచక్రంలో ఉన్నటువంటి ఆఖరి మాసం, అంటే తెలుగు సంవత్సరాదికి ఆఖరి మాసం. ఈ యొక్క పాల్గొన మాసంలో పయోవ్రతం అని అంటారు. పయోవ్రతం అంటే అర్థం ఏంటంటే బెల్లం పరమాన్నాన్ని మహాలక్ష్మికి నివేదన చేసే వ్రతం. ఆ యొక్క పాల్గొన మాసంలో పాల్గొన శుద్ధ పాడ్యమి లగాయతూ పాల్గొన బహుళ అమావాస్య వరకు 30 రోజులు కూడా చక్కనైనటువంటి లక్ష్మీనారాయణల ఆరాధన అధికంగా చేయాలి ప్రతి ఒక్క రాశివారు, ప్రతి ఒక్క వ్యక్తి. ఎందుకు పాల్గొన మాసంలో లక్ష్మీనారాయణల ఆరాధన చేయడం వల్ల వచ్చే విశిష్టత ఏమిటి అంటే సుఖభోజనం, అంటే సమయానుకూలంగా భోజనం చేసే అనుగ్రహం. సుఖ నిద్ర, సుఖ నిద్ర అంటే సమయానుకూలంగా నిద్రపోయేటువంటి అనుగ్రహం. అలాగే సుఖవంతమైన జీవితం, అంటే మన జీవితంలో సుఖానికి ఎక్కువగా దగ్గర ఉండేటువంటి స్థితి కేవలం లక్ష్మీనారాయణల వల్ల మాత్రమే వస్తుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా వెంకటేశ్వర స్వామి ఆరాధన ఈ శనివారం తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ చేయండి. వెంకటేశ్వర స్వామి అష్టోత్తర శతనామావళి చదవండి, తులసి పత్రితో అర్చన చెయ్యండి, తులసి దళాలతో స్వామివారిని ఆరాధన చేయండి. అలాగే ఆ యొక్క తులసి మాలని వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటానికి కానీ విగ్రహానికి కానీ అలంకరణ చేయండి. ఎందుకంటే మన యొక్క జీవితంలో కష్టాల కడల నుండి కలియుగాంతం వరకు కూడా మనల్ని నడిపించేటువంటి ఒక తండ్రి స్థానంలో ఉన్నటువంటి దేవుడు కేవలం వెంకటేశ్వర స్వామి వారు మాత్రమే. గోవిందుడి అనుగ్రహం ఉంటే గోత్రంలో ఉన్న ఋషుల అనుగ్రహం ఉంటుంది. గోవిందుడి అనుగ్రహం ఉంటే మన యొక్క జీవితంలో లక్ష్మి స్థిర నివాసంగా ఉంటుంది. గోవిందుడి అనుగ్రహం ఉంటే మన యొక్క తర్వాత తరమైన మన పిల్లలు సుఖ సంపదలతో ఏ లోటు లేకుండా ఆనందంగా ఉంటారు. అందువల్ల పాల్గొన మాసంలో ముఖ్యంగా ఈ శనివారం నాడు వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసి లక్ష్మీ అమ్మవారి పాదపద్మాలకు నమస్కారం చేసి ఆ లక్ష్మీనారాయణ స్వరూపంగా ఉన్నటువంటి వారిద్దరిని మన ఇంట్లో స్థిరంగా ఉండమని ప్రార్థన చేస్తూ అమ్మవారికి అయ్యవారికి ఇష్టమైన పానకం, చనివిడి, వడపప్పును మహానివేదన చేసి కొబ్బరికాయ కొట్టి ఆ యొక్క వెంకటేశ్వర స్వామి అనుగ్రహానికి కృపకు పాత్రులైన వాళ్ళకి శని యొక్క ఈతి బాధలు దూరం అవుతాయి. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు.
ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్నటువంటి మేషరాశి వారికి ద్వాదశ స్థానంలో బుధుడి యొక్క అనుగ్రహం ఏ విధంగా ఉండబోతోంది? విపరీతమైనటువంటి ఖర్చులనిస్తోంది. ఈ మార్చి 1వ తారీఖు నుండి మేషరాశి వారికి ఖర్చుల మీద ఖర్చులు అధికంగా పెరుగుతాయి. ఖర్చుల విషయంలో చాలా పొదుపుగా ఉండాలి మేషరాశి వారు. అధిక వ్యయం, వృధా కాలక్షేపం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ప్రశాంతంగా ఎవరు ఊసు పట్టకుండా ఒక మూలను కూర్చున్నా కూడా మేషరాశి వారి మీద నిందలు పడేటువంటి అవకాశం అధికంగా ఉంటుంది. ఎందుకంటే బుధరాహువుల యతి ద్వాదశంలో ఉన్నప్పుడు నిందలు పడేటువంటి దోషం కూడా ఉంటుంది. అందువల్ల జాగ్రత్త వహిస్తూ ప్రతి పనిలోని కూడా వ్యవహారంగా చక్కగా మీరు చేసుకునేటువంటి ఆ యొక్క వెంకటేశ్వర స్వామి ఆరాధన ఏదైతే ఉందో అది మిమ్మల్ని సదా రక్షిస్తుంది. దైవ ధ్యానాన్ని అధికంగా చేసుకోండి. పాల్గొన మాసం అంతా కూడా దైవ ధ్యానంతో గడపండి. ఖచ్చితంగా మీకు శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2 3 4 పాదాలు, రోహిణి 1 2 3 4 పాదాలు, మృగశిర 1 2 పాదాల్లో పుట్టిన ఈ యొక్క వృషభ రాశి జాతకులందరికీ కూడా ద్వితీయ పంచమాధిపతి ఏకాదశంలో ఉండి మీ యొక్క బుద్ధికి పదును పెట్టి మిమ్మల్ని రాజయోగ సంపదలు అనుభవించేలాగా, మిమ్మల్ని ఒక రకమైనటువంటి విలాసవంతమైన జీవితానికి అనుగుణంగా వచ్చేలాగా, మీ జీవితంలో మిమ్మల్ని అత్యధికంగా ఉన్నత శిఖరాలకి అధిరోహణ చేసేలాగా వృషభ రాశి వారిని ఈ యొక్క ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి గ్రహస్థితి చాలా అద్భుతంగా ఈరోజు నిలబడబోతోంది. ఈ పాల్గొన మాసంలో వృషభ రాశి వారికి చాలా అద్భుతంగా స్వచ్ఛమైనటువంటి వాస్తవాలు తెలియడం, ఎవరు ఎలాంటి వారో తెలుసుకోవడం, తదనుగుణంగా మీరు అడుగులు వేయడం ఇత్యాదివన్నీ కూడా వృషభ రాశి వారికి జరుగుతాయి. అందువల్ల నిర్భయంగా చక్కనైనటువంటి జీవితానికి అడుగులు వేయండి. వెంకటేశ్వర స్వామి వారికి తులసి మాలని సమర్పణ చేయండి. ఖచ్చితంగా శుభవార్త వింటారు వృషభ రాశి వారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3 4 పాదాలు, ఆరుద్ర 1 2 3 4 పాదాలు, పునర్వసు 1 2 3 పాదాల్లో పుట్టిన ఈ యొక్క మిథున రాశి వారికి అనారోగ్య సమస్యలు అధికమయ్యేటువంటి రోజులు మొదలయ్యాయి. అందువల్ల పాల్గొన మాసంలో మిథున రాశి వారు చాలా అప్రమత్తతతో కూడినటువంటి జీవితాన్ని అనుభవించాలి.
అందువల్ల ఆ అప్రమత్తత ఎలా ఉంటుందయ్యా అంటే ఆలోచన పూర్వకంగా ఉండే అప్రమత్తతగా ఉంటుంది. అందువల్ల చేతి నిండా ధనం ఉన్న సహాయం చేసేటువంటి పరిస్థితి మీకు మనుషుల యొక్క సంఖ్య అంటే అంగబలం తక్కువగా ఉండేటువంటి పరిస్థితి. అందువల్ల ప్రతి ఒక్క ఈ యొక్క మిథున రాశి వారు ప్రతి ఒక్కరితోని ప్రేమగా మాట్లాడండి. ఎందుకంటే కోపం ఆవేశాన్ని తగ్గించుకుంటూ ప్రేమగా మాట్లాడడం వల్ల రాశి చక్రంలో ఉన్నటువంటి కుజుడు కొద్దిగా ఆవేశాన్ని ఇస్తాడు ఈరోజు. ఆ ఆవేశాన్ని తగ్గించుకుని గోవిందనామాలు అధికంగా చదువుకోవడం వల్ల మిథున రాశి వారికి విశిష్టమైనటువంటి గౌరవ మర్యాదలు రానున్న కాలంలో ఉన్నాయి. ఇది ఒక దీక్షగా అనుకోండి, ఖచ్చితంగా మీకు శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాల్లో పుట్టిన కర్కాటక రాశి వారికి మరి ఈ శనివారం వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల, ముఖ్యంగా ఈ యొక్క వెంకటేశ్వర స్వామి వారి వల్ల కర్కాటక రాశి వారికి అష్టమ చంద్రదోషం, అష్టమ శని దోషం, అష్టమ స్థానంలో ఉన్నటువంటి ఈ యొక్క రవి దోషం ఏదైతే ఉందో కొద్దిగా తగ్గుముఖం బట్టి పనులు వాయిదా లేకుండా, శత్రుఘోష లేకుండా, నరఘోష లేకుండా వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో ఆనందంగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. రుణాల ఒత్తిడి తగ్గుముఖం పడుతుంది, మానసిక ఒత్తిడి తగ్గుముఖం పడుతుంది. ప్రతి విషయంలో కూడా స్వామివారి సాధన కర్కాటక రాశి వారికి చెప్పుకోదగ్గ సూచన. జాగ్రత్త వహిస్తూ కర్కాటక రాశి వారు ప్రతి పనిలోని జాప్యత జరుగుతుంది అని అనిపిస్తే ఆ పనిని అక్కడ ఆపివేసి ఒక్కసారి స్వామివారిని తలుచుకుని మళ్ళీ మొదలుపెట్టండి, కార్యక్రమం సిద్ధిస్తుంది. ఈ విధంగా కర్కాటక రాశి వారు వెంకటేశ్వర స్వామి వారికి తులసి దళాలతో చక్కగా ఆరాధన చేయడం చెప్పుకోదగ్గ సూచన. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1 2 3 4 పాదాలు, ఉత్తర ఫల్గుని 1వ పాదంలో ఉన్నటువంటి సింహరాశి వారికి ఈ యొక్క మార్చి 2025 1వ తారీఖు నుండి జాగ్రత్త వహించేటువంటి సందర్భాలు అధికంగా ఉండేటువంటి పరిస్థితి ఉన్నది. అష్టమ రాహువు యొక్క ప్రభావం, అలాగే అష్టమ స్థానంలో శుక్రుడి యొక్క ప్రభావం, సప్తమ స్థానంలో శని యొక్క ప్రభావం, సప్తమ స్థానంలో రవి యొక్క ప్రభావం వెరసి జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితులు. అష్టమ స్థానంలో ఉన్న బుధుడి మీద ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి కేతువు యొక్క దృష్టి పడడం, ఇవన్నీ కూడా ఈ యొక్క సింహరాశి వారిని చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పబోతున్నాయి. గ్రహస్థితులు జాగ్రత్త ఎందుకు అవసరం అంటే ఇటు ఆరోగ్య విషయంలో కావచ్చు, కుటుంబ విషయంలో కావచ్చు, వ్యక్తిగత విషయంలో కావచ్చు, ఈ యొక్క జీవన ప్రమాణ విషయంలో కావచ్చు. సింహరాశి వారికి అద్భుతమైనటువంటి గ్రహయోగ మాలికతో పాటు అద్భుతమైనటువంటి రాజకాల సంపద ఉన్నది. కానీ నరఘోష కూడా అధికమయ్యేటువంటి రోజులు మొదలయ్యాయి. ఆ నరఘోష మీ అనారోగ్యానికి, ఆర్థిక ఇబ్బందులకి కారణమయ్యేటువంటి పనిభూతంగా ఉంది. జనదృష్టి ఎక్కువ పడుతుంది, జాగ్రత్త వహించండి. ప్రతి విషయానికి కూడా దైవ సాధన మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. మీ క్రమశిక్షణ మీకు శ్రీరామ రక్ష. సింహరాశి వారికి వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల ఖచ్చితమైనటువంటి శుభయోగాలు లభిస్తాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యారాశి. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క కన్యారాశి జాతకులందరికీ కూడా నిర్దిష్టమైనటువంటి ప్రామాణికత. ఇక్కడ కన్యారాశి వారికి చాలా చాలా విశేషమైనటువంటి కొన్ని యోగాలు, కొన్ని భోగాలు కూడా ఏర్పడుతున్నాయి. ఏమిటయ్యా అంటే బుధుడి యొక్క దృష్టి మీ రాశి మీద దృష్టి చూడడం. ఈ కన్యారాశి వారికి సమాంతరమైనటువంటి అనుగ్రహం కొన్ని కొన్ని గ్రహాల వల్ల వస్తుంది. పెద్ద పెద్ద సంఘటనలు, శుభవార్తలు అన్నీ కూడా భారీగానే ఉంటాయి. కన్యారాశి వారికి శుభయోగాలు రావడం కోసం, శుభ ప్రణాళికలు, శుభవార్త శ్రవణంగా ఉండడం కోసం వెంకటేశ్వర స్వామి ఆరాధన ఈ యొక్క 30 రోజులు చేయండి. మార్చి 1వ తారీఖు నుండి మార్చి 31వ తారీఖు దాకా ఈ నెల్లాళ్ళు చేయండి. దీనివల్ల స్వామి అనుగ్రహం మీ మీద ఉండడం వల్ల ఖచ్చితమైనటువంటి శుభయోగ పరంపర అవాప్తవుతుంది. కన్యారాశి వారికి అన్నీ కూడా పనులన్నీ నెమ్మది నెమ్మదిగా మొదలవుతాయి తప్ప కంగారు కంగారుగా మొదలవ్వవు. ప్రతి ఒక్క ప్రణాళికని కూడా జాగ్రత్త వహించండి. అన్నింటా నిర్దిష్టమైనటువంటి అంశాలతో కూడినటువంటి సుఖ జీవితం కన్యారాశి వారి వంతవుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి.
చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాల్లో పుట్టినటువంటి తులారాశి జాతకులందరికీ కూడా చాలా చాలా సర్వసాధారణమైనటువంటి జీవిత ప్రమాణం నుండి ఒక అసాధారణమైనటువంటి ప్రామాణికత యోగంతో ఈ యొక్క మార్చి 1వ తారీఖు మొదలవుతుంది. ఇప్పటిదాకా మిమ్మల్ని పక్కనెట్టిన ప్రతి ఒక్కరూ కూడా మీ దగ్గరికి వచ్చి మీ సహాయాన్ని అర్థిస్తారు. ఇది చాలా అద్భుతమైన పరిణామం. ఎందుకంటే చాలా అద్భుతమైనటువంటి పరిణామం అని ఎందుకన్నామంటే, ఇప్పటిదాకా మీ యొక్క మాటకి మీ యొక్క విలువకి ఒక 5%, 10%, 15% తగ్గుముఖం పట్టేటువంటి పరిస్థితి నుండి అమాంతం ఒక 150% మీ మాటకి విలువ పెరిగిపోయేటువంటి పరిస్థితి ఉంటే ఇంకా మిమ్మల్ని ఆపేవాళ్ళు ఎవరు ఉండరు. చాలా అద్భుతమైనటువంటి కాలం మొదలైంది తులారాశి వారికి. శుభ కార్యక్రమాలు మీ చేతుల మీదుగా చేసే రోజులు మొదలయ్యాయి. వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి. తులారాశి వారికి నిర్దిష్టమైన అద్భుతమైనటువంటి యోగ సంపద లభిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాల్లో పుట్టిన ఈ యొక్క వృశ్చిక రాశి జాతకులందరికీ కూడా సప్తమ స్థాన గురుడి యొక్క అనుగ్రహం చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ ఇక్కడ వృశ్చిక రాశి వారందరూ కూడా నిర్దిష్టంగా ఒక్క విషయాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరణాత్మకంగా మీరు చేయవలసింది ఏమిటంటే, ఒక శుభం జరగాలి అంటే కొన్ని కొన్ని సమస్యల నుండి బయటపడితేనే శుభం అనేటువంటి పరమపద సోపానపటం కొన్ని నిత్యం లెక్కాలి, కొన్ని పాముల్ని దాటి వైకుంఠపాళి లాంటి జీవితాన్ని అధిగమించేటువంటి సందర్భంలో ముఖ్యంగా ఈ యొక్క గ్రహస్థితి వృశ్చిక రాశి వారికి పరీక్షాకాలంగా ఉంటుంది. చాలా పరీక్షాకాలంగా ఉంటుంది, కఠినంగా ఉంటుంది. జాగ్రత్తగా మీరు దైవ సాధన అధికంగా చేస్తూ ప్రతి విషయాన్ని కూడా, ఎందుకంటే వృశ్చిక రాశి వారికి అనారోగ్య సమస్య అధికంగా ఉండేటువంటి సందర్భాలు ఈ మార్చి నెలలో ఎక్కువగా వస్తాయి. అటు ఆడవాళ్ళకి కానీ ఇటు మగవాళ్ళకి కానీ అనారోగ్య సమస్యలు వృశ్చిక రాశి వారికి అధికంగా ఉంటాయి. అందువల్ల జాగ్రత్త వహిస్తూ బంధువర్గంతో చాలా అప్రమత్తంగా ఉంటూ ఉండడం వల్ల వృశ్చిక రాశి వారికి శుభం చేకూరుతుంది, అన్నింట విజయం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుర్రాశి.
మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్నటువంటి ధనుర్రాశి జాతకులకి ఈ యొక్క మార్చి 1వ తారీఖు నుండి మీకు పట్టినటువంటి సమస్త దారిద్ర్యము వదిలిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతోంది అని మొహమాటం లేకుండా అన్ని విధాలుగా కూడా గణితం వేసి చెప్పచ్చు. ధనుస్సు రాశి వారికి ఈ యొక్క పాల్గొన మాసం సువర్ణ అధ్యాయ లిఖితంగా ఉంటుంది. ఎప్పటిదాకా మీరు పడుతున్నటువంటి ప్రతి కష్టానికి ఇక నుండి గుర్తింపు మొదలవుతుంది. గత 2013 సంవత్సరం నుండి ఒక్కసారి ధనుస్సు రాశి వారిని పరిశీలన చేస్తే చాలా ఆటుపోట్లు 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 ఎదుర్కొంటూ ఈ రోజు వరకు నిలబడ్డారు. ఇటు స్త్రీలు కావచ్చు, అటు పురుషులు కావచ్చు. ఈ యొక్క 2025 మార్చి 1వ తారీఖు నుండి శని యొక్క ప్రభావ తీవ్రత, గురుడి యొక్క ప్రభావ తీవ్రత, కేతువు యొక్క ప్రభావ తీవ్రత, రాహువు యొక్క ప్రభావ తీవ్రత, అంటే మనకున్నటువంటి ఈ యొక్క గోచార అంశలోని లాంగ్ టైం ప్లానెట్స్ అంటారు వీటిని. ఈ యొక్క లాంగ్ టైం ప్లానెట్స్ స్థితి ధనుస్సు రాశి వారికి కలిసి రావడం చాలా చాలా విశేషమైన యోగం. అందులోని ముఖ్యంగా ఈ ధనుస్సు రాశి వారికి వెంకటేశ్వర స్వామి ఆరాధన ఈ రోజు నుండి మొదలు పెడితే, ఇంతవరకు మొదలుపెట్టిన వాళ్ళు ఇప్పటి నుండి ఈ రోజు నుండి మొదలు పెడితే, ఈ పాల్గొన శుద్ధ విధియ శనివారంతో మొదలు పెడితే నభూతో నభవిష్యతి, జీవితం అద్భుతంగా ఉంటుంది, అన్నింటా ముందుకు నడుస్తుంది, ఆలోచనాత్మకంగా ఉంటుంది. స్వామి అనుగ్రహం ధనుస్సు రాశి వారిని ఆకాశాన్ని మించినటువంటి సందర్భం ఏర్పడుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాల్లో పుట్టినటువంటి ఈ యొక్క మకర రాశి జాతకులకి మరి ఏలినాడి శని ప్రభావ తీవ్రత నుండి బయటపడి ఇక నుండి ఒక రాజయోగ సంపదతో అద్భుతమైనటువంటి ప్రణాళికతో ఉండేటువంటి యోగాన్ని పొందబోతున్నారు ఈ యొక్క మకర రాశి వారు. బయట ప్రపంచం ఏదైతే ఉందో ఆ యొక్క బయట ప్రపంచాన్ని, వాస్తవికతని చూడబోతున్నారు ఈ యొక్క మకర రాశి వారు. కుటుంబ సౌఖ్యం అధికంగా ఉంటుంది. సాధారణమైన విషయాలకు కూడా ప్రతి విషయంలో కూడా పిన్ పాయింట్ని వెతికేటువంటి పరిస్థితి మకర రాశి వారి ఆలోచనకి, బుద్ధికి పరిస్థితులు ఏర్పడతాయి. వ్యాపార రంగంలో ఉన్న మకర రాశి వారికి కొన్ని ఒడిదుడుకులు తప్పవు. అందువల్ల కొన్ని కొన్ని వ్యాపార రంగంలో పెట్టుబడులు పెట్టినప్పుడు తస్మాత్ జాగ్రత్త మకర రాశి వారు, తొందరపడద్దు, జాగ్రత్త వహించండి. అన్నింటా శుభయోగమైనటువంటి ప్రణాళికాబద్ధమైనటువంటి జీవితాన్ని గడపడం కోసం వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి, ఖచ్చితంగా అందరికీ పనిచేస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి.
ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో పుట్టినటువంటి ఈ యొక్క కుంభరాశి జాతకులందరికీ కూడా నిర్దిష్టమైనటువంటి సువర్ణ అధ్యాయ లిఖిత యోగం అని కుంభరాశి వారికి రాసి ఇచ్చేయచ్చు. ఎందుకంటే ఆత్మస్థానంలోనే శని తనుభావంలోనే ఉన్నారు కదా. ఏమిటి కుంభరాశి వారి యొక్క స్పెషాలిటీ ఏమిటి అంటే వీరి యొక్క ధర్మబద్ధత. నిజంగా కుంభరాశి వారు ఆలోచన చాలా విశేషంగా ఉంటుంది. తొందరపడి ఏది ఆలోచించరు, ఆలోచించిన తర్వాత అడుగు వెనక వేయరు. చాలా నిర్దిష్టమైనటువంటి సువర్ణ అధ్యాయ లిఖితంగా ఉండే ఆలోచనలు. పిల్లల కోసం ఆలోచిస్తారు, కుటుంబం కోసం ఆలోచిస్తారు, భార్యాభర్తల అన్యోన్యత కోసం ఆలోచిస్తారు, ప్రతి విషయంలో కూడా పెద్దల యొక్క సహాయ సహకారాలు ఆలోచిస్తారు. ఇంత ధర్మబద్ధతగా ఉన్న కుంభరాశి వారికి ఇక నుండి గ్రహాలు ఇచ్చేటువంటి యోగం శుభ కార్యక్రమాలకి హాజరయ్యే యోగం. అనుకోకుండా ఉండేటువంటి మీరు ఏదైతే శుభ కార్యక్రమాలు అనుకుంటున్నారో ప్రతి శుభ కార్యక్రమంలో కూడా మీ యొక్క హస్తం ఖచ్చితంగా ఉంటుంది, శుభం జరుగుతుంది. అవతల వాళ్ళు మిమ్మల్ని మెచ్చుకుంటారు, ప్రశంసలు పొందుతారు, పెద్దల యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏది చూసినా కుంభరాశి వారికి మంచే జరుగుతుంది ఈ మార్చి 1 నుండి ఇంకా జీవితకాల పర్యంతం ఒక 2, 3 ఏళ్ళు, 4 ఏళ్ళు దాకా. అందువల్ల వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి. కష్టాలు ఉంటాయి, అయినా సరే స్వామి సాధన చేయండి, ఖచ్చితంగా మీకు శుభం జరుగుతుంది. మొహంలో చిరునవ్వు అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో పుట్టినటువంటి ఈ యొక్క మీనరాశి వారికి జన్మ బుధదోషం, జన్మ రాహుదోషంతో చాలా చాలా ఇబ్బంది పడేటువంటి సందర్భాలు, చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు కూడా ఈ మీనరాశి వారికి ఉంటాయి. ఉద్యోగంలో ఒత్తిడి, మానసిక ఒత్తిడి, కుటుంబంలో ఒత్తిడి, ఒత్తిడితోనే వెళ్ళిపోతుంది వీరికి. ఖర్చులు కూడా అలాగే ఉంటాయి. అందువల్ల ఈ మార్చి 1 నుండి ఈ యొక్క శనివారం నుండి వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి. బ్రాహ్మణ పండితుల్ని గౌరవించండి. బ్రాహ్మణ పండితులు చక్కగా వారి చేత మీరు నవగ్రహాల యొక్క ప్రదక్షిణతో పాటు శనికి తిలతైలాభిషేకం చేయించి వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసి బ్రాహ్మణ పండితుడు ఆ యొక్క తిలలు ఏదైతే ఉందో ఆ నల్ల నువ్వుల్ని చక్కనైనటువంటి నలుపు రంగు వస్త్రాన్ని దానంగా దక్షిణతో సహా ఇవ్వండి. ఖచ్చితంగా అన్ని రకాల శుభయోగాలు లభిస్తాయి. ఈ విధంగా మీనరాశి వారితో సహా మేషాది మీనరాశుల వారి యొక్క గ్రహస్థితి గోచారం చెప్పడం జరిగింది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు.
ఓం వినా వెంకటేశం ననాభో ననాదః సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయశ్చ ప్రయశ్చ. వెంకటేశాయ విద్మహే శ్రీనివాసాయ ధీమహి తన్నో శ్రేష ప్రచోదయాతు. శనివారం నాడు వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయడం వల్ల ఈ యొక్క ధర్మ సందేహాల్లో ప్రతి ఒక్కరికి కూడా అర్థమయ్యే విధంగా క్లుప్తంగా మనందరికీ కూడా మంచి జరగడం కోసం చెప్పేటువంటి ఈ యొక్క కార్యక్రమంలో శనివారం నాడు వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల ముఖ్యంగా మానసిక ప్రశాంతత ఎక్కువగా ఉండేటువంటి సందర్భం. వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి చక్కగా 7 ప్రదక్షిణలు చేసి ఆ 7 ప్రదక్షిణలకి ఒక్కొక్క ప్రదక్షిణలో ఒక్కొక్క రూపాయి కానీ హుండీలో వేసుకోవడం కానీ పక్కన పెట్టుకోవడం కానీ 7 నాణ్యాలని కూడా హుండీలో వేసుకుని 7 ప్రదక్షిణలు అయిన తర్వాత స్వామివారి కొబ్బరికాయ కొట్టి చక్కనైనటువంటి ఆ యొక్క స్వామివారికి గోవిందనామ స్మరణం చదువుకుంటూ వెంకటేశ్వర స్వామి నామాలు చదువుకుంటూ కేశవనామాలు చదువుకుంటూ స్వామివారి ప్రసాదాన్ని కళ్ళకు అద్దుకుని నోట్లో వేసుకుని శనివారం ఉదయం అంతా ఉపవాసం ఉండి రాత్రి పలహారం చేస్తూ వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధన చేసేవారికి వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. వెంకటేశ్వర స్వామి లాంటి దేవుడు ఇంకా భూతకాలంలోని, వర్తమాన కాలంలోని, భవిష్యత్ కాలంలోని కూడా ఉండరు. అందుకే వెంకటేశ్వర స్వామి రుణ విముక్తి కారకుడు, అప్పుల బాధల నుండి బయటపెడతాడు, కుటుంబ సంతాన సాఫల్యతా కారకుడు, మంచి సత్సంతానాన్ని ఇస్తాడు. వెంకటేశ్వర స్వామి చక్కనైనటువంటి కలత్రకారకుడు, ఒక వధువుకి మంచి వరుణ్ణి, ఒక వరుడికి మంచి వధువుని ఇస్తాడు. కళ్యాణకారకుడు, ప్రసన్నకారకుడు. ఒకటి కాదు రెండు కాదు, స్వామి ఆరాధన ఎంత చేసినా కూడా ఇంకా మనం 1% 2% మనం రుణపడిపోతాం స్వామికి, అంత సాధన చేసినా కూడా. అందువల్ల వెంకటేశ్వర స్వామి ఆరాధన ఈ శనివారం నుండి పాల్గొన మాసం అందరూ చెయ్యండి. అందరికీ కూడా శుభం జరుగుతుంది, అందరూ సర్వశ్రేష్టంగా ఉంటారు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.